హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి సండే అండి. నేను fish curry ప్రిపేర్ చేసుకునే విధానం మా స్టైల్లో ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈరోజు ఈ వీడియోలో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, చూడండి చివరి వరకు. మా స్టైల్లో ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ముందుగా ఫిష్ తీసుకోవాలండి. ఫిష్ తీసుకొని ఈ ఫిష్ని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి మార్కెట్లో మనము ఫ్రైకి ఎలా కొట్టించాలి, ఇంకా కూరకి ఎలా కొట్టించాలి అనేది మార్కెట్లోనే మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు కొట్టిస్తారు. ఫ్రైకి అయితే సన్నగా అండ్ పులుసు కర్రీకి అయితే కొంచెం లావుగా కొట్టించుకోవాలి. సో అలా కొట్టించుకున్న ఫిష్ని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ముందుగా మనము ఆనియన్స్ అనేవి ఇట్లా మనం గ్యాస్ పైన కాల్చుకోవాలి. గ్యాస్ పైన ఆనియన్స్ కాల్చుకొని మనము వాటిని మొత్తం చల్లగా అయిన తర్వాత ఇలా మనము పొట్టు తీసేసుకొని ఆ ఆనియన్స్ని అయితే రెడీ పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ని కాల్చుకొని కర్రీ చేసుకుంటే బాగుంటుంది. కట్టెల పొయ్యి పైన అయితే ఇంకా బాగుంటుంది. గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు. సో ఇలా ఆనియన్ అనేది పొట్టు తీసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. మనకు ఒక 3 ఆనియన్స్ అయితే పడతాయి. సో అలా నేనైతే ఆనియన్స్ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత మనము ఫిష్ని ఎలా కడుక్కోవాలి, క్లీనింగ్ ఎలా చేసుకోవాలి నేను క్లియర్గా చెప్తానండి. ఎప్పుడైనా మనము ఫిష్ని తీసుకొచ్చిన తర్వాత ఫిష్కి మంచిగా ట్యాప్ కింద పెట్టేసి వాటర్ వేసేసేయాలి. కడుక్కున్న తర్వాత ఒక కల్లుప్పు తీసుకోవాలి, కొంచెం పసుపు తీసుకోవాలి. ఈ రెండు కలిపి ఇలా మంచిగా ట్యాప్ కింద పెట్టేసి, సన్నటి ట్యాప్ కింద పెట్టేసి ఇలా మంచిగా అటు ఇటు కదుపుకుంటూ కడుక్కోవాలి. చేపలలో ఉన్నది మొత్తము క్లీన్ అయిపోతుంది అండ్ కౌసు స్మెల్ కూడా రాదు. కల్లుప్పు అనేది బాగా వేసుకొని మంచిగా ఇలా ఒక 4-5 టైమ్స్ అయితే మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల అయితే మనకి స్మెల్ అనేది అస్సలకే రాదు. కౌసు స్మెల్ అనేది రాకుండా ఉండడానికి ఈ టిప్పు బాగా పనిచేస్తుంది. ఇలా 4 to 5 times కడుక్కోవాలి. మనకి ఫిష్ వాళ్ళు ఇచ్చేటప్పుడు ఫిష్లో ఉన్న బ్లాక్ది కూడా మనము తీసేసుకుంటే ఫిష్ అనేది చేదు రాదు కర్రీ వండినప్పుడు. ఇలా లోపల స్కిన్ దగ్గర అయితే బ్లాక్గా ఉంటుంది కదా, ఈ బ్లాక్ది అయితే మనము తీసేసుకోవాలి. లోపల ఉన్న బ్లాక్ తీసేసుకుంటే కనుక మనకు కర్రీ అనేది చేదు రాకుండా ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళు ఇచ్చిన ఫిష్ని ఇంటికి తీసుకొచ్చుకొని అలాగే వండుతారు. సో ఇలా లోపల ఉన్నది మొత్తం క్లీన్ చేసుకోవాలి. లోపల బ్లాక్గా వస్తుంది కదా, ఆ బ్లాక్ది కూడా మొత్తం తీసేసి కడుక్కోవాలి. సో చాలామందికి తెలియదు, కొత్త వాళ్ళకి, అందుకోసమని చెప్తున్నాను క్లియర్గా. సో ప్రతి పాయింట్ టు పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇలా చేస్తేనే fish curry అనేది కుదురుతుంది. సో ఇలా బ్లాక్ది ఉంటుందిగా, బ్లాక్ది అనేది తీసేసుకోవాలి.
సో మొత్తం కడుగున్న
తర్వాత ఫిష్కి కారం, ఉప్పు, మసాలా అవన్నీ పట్టించేసేయాలి. పసుపు మీకు తగినంత కారం, ఆయిల్లో మన జీలకర్ర మెంతులు కూడా వేసుకోవాలండి. జీలకర్ర మెంతులు ఆయిల్లో వేసుకుంటే కనుక వాటి ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది. సో ఆ ఫ్లేవర్ కోసం అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిషెస్ని మిర్చి వేసుకున్న తర్వాత ఇలా ఫిష్ని మొత్తం వేసుకోవాలి. వేసుకొని మనం గరిటె పెట్టకుండా ఓన్లీ ఈ బౌల్ని మాత్రమే అటు ఇటు తిప్పాలి. తిప్పిన తర్వాత మనము చింతపులుసు రుచికి తగినంత వేసుకోవాలి. సో పాత చింతపండు అయితే మనకి పులుసు కర్రీలకైతే బాగుంటుంది. పాత చింతపండు ఉంటే పాత చింతపండు ట్రై చేయండి. సో తగినంత పులుసు మనం వేసుకోవాలి. మళ్ళీ మనము పులుసు వేసుకున్న తర్వాత గరిటె పెట్టకూడదు. ఓన్లీ మనము క్లాత్తోనే ఇలా రొటేట్ చేసుకోవాలి. స్లోగా రొటేట్ చేసుకోవాలి. రౌండ్గా ఇట్లా రొటేట్ చేసుకోవాలి. అస్సలు కూడా మనం గరిటె పెట్టకూడదు, ముక్క అనేది విరిగిపోతుంది. చాలా స్లోగా నెమ్మదిగా తిప్పాలి. మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి, అల్లము అనేది మొత్తం మిక్సీ పట్టుకొని ఇలా గ్రేవీ లాగా చేసుకొని ఉడికేటప్పుడు ఆ గ్రేవీని మొత్తం మనం కర్రీలో వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్ అండి. ఆనియన్ కాల్చుకుంటాం కదా పొయ్యి పైన పెట్టి, అది ఆనియన్ ప్లస్ అల్లం, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి కర్రీకి మొత్తం ఫ్లేవర్ని తెచ్చి పెడతాయి. సో ఇలా ఆ పులుసులోనే వేసేసుకొని మొత్తం రౌండ్గా రొటేట్ చేసుకోవాలి. కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒక్కసారి మనం సాల్ట్ అండ్ కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. సరిపోనట్టు అనిపించినా, ఎక్కువగా అనిపించినా, పులుపు తక్కువ ఉన్నా మనం ఇప్పుడే సెట్ చేసుకోవాలి. పులుపు, కారం, ఉప్పు అన్నీ కూడా ఇప్పుడే సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఉడికిన తర్వాత అయితే మనం ఏమీ వెయ్యలేం కాబట్టి ఈ ప్రాసెస్ ఉడికే ముందే ఇదంతా చూసుకొని ఇప్పుడు ఏది తక్కువ పడింది అనేది చూసుకోవాలి. నాకైతే ఇక్కడ చింతపులుపు పులుసు తక్కువ పడింది, పులుపు తక్కువ పడింది అండ్ సాల్ట్ కూడా తక్కువ పడింది అనిపించింది కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ పులుసుకి అంతా సరిపోయిందా లేదా ఒక్కసారి మళ్ళీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఓకే పర్ఫెక్ట్ ఉంది అని అనిపించిన తర్వాత మనం మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అట్లా హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మనం మళ్ళీ ఒక్కసారి ఇలా క్లాత్ పెట్టి మంచిగా కొత్తిమీర అదంతా కూడా వేసేసుకొని ఇట్లా క్లాత్ పెట్టేసుకొని ఇట్లా రౌండ్గా రొటేట్ చేసుకోవాలి తిప్పి. తర్వాత ఇప్పుడు మనకు కర్రీ అయిపోయిందండి. ఫిష్ ఫ్రై చేసుకున్నాను అండ్ చెనే చేసుకున్నాను అండ్ వేడి వేడి చేపల పులుసు రెడీ. చాలా బాగుంటుందండి. పిల్లలకి మీరు ఇలా సండే సండే కానీ ఫెస్టివల్స్లో కానీ అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, సూపర్గా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీ పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి ఫిష్ చాలా మంచిది, బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి అండ్ స్కిన్కి బాగుంటుంది అండ్ ఏ విటమిన్ కూడా బాగుంటుంది. సో పిల్లలకైతే అప్పుడప్పుడు ఫిష్ పెట్టండి, మనకి కూడా ఫిష్ చాలా మంచిది. Thanks for watching. Video నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.